Hi, hello, welcome back to Adhvi mom pregnancy caring. ఇవాళ వీడియో వచ్చేసిందంటే 7-8 నెలల ప్రెగ్నెన్సీ ఉమెన్స్లో బేబీ మూమెంట్స్ కనుక సడన్గా తగ్గిపోతే ఏం చేయాలి, సో మళ్ళీ బేబీ మూమెంట్స్ యథావిధిగా రావాలంటే ఏం చేయాలి, సో ఎప్పుడు డాక్టర్ని కలవాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. వీడియోని అయితే చివరి వరకు చూడండి, మీకు నచ్చితేనే లైక్ చేయండి. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో మనకి 7-8 నెలల ప్రెగ్నెన్సీ టైంలో బేబీ మూమెంట్స్ చాలా ఎక్కువగా ఇస్తూ ఉంటుంది, కిక్స్ చాలా మంచిగా క్లియర్గా ఇస్తూ ఉంటుంది అనమాట. సో ఈ టైంలో కనుక సడన్గా మీకు బేబీ మూమెంట్స్ తగ్గినట్టుగా అనిపిస్తే ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే వాటర్ ఎక్కువగా తాగండి. సో వాటర్ ఎక్కువగా తాగుతూ సెకండ్ వన్ మీరు చేయాల్సింది ఏంటంటే వేడి వేడిగా పాలు, కొంచెం వెచ్చవెచ్చగా సూపులు అట్లాంటివి తాగండి. వెచ్చవెచ్చటి తీసుకోండి. తీసుకున్న తర్వాత కొంచెం స్వీట్ కూడా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు, కానీ ఎక్కువగా తీసుకోకండి. అట్లా తీసుకోండి. తీసుకొని ఏం చేయండి అంటే లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోండి. లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే ఏమవుతుంది అని అంటే మనకి బిడ్డకి తల్లికి కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది మంచిగా జరిగి బేబీ మూమెంట్స్ అనేది చాలా మంచిగా ఫాస్ట్గా మళ్ళీ ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. అయితే మీకు నార్మల్గా ప్రతి 2 గంటల్లో అంటే ఒక రోజులో 2 గంటల్లో 10 కిక్స్ ఇవ్వాలి దాదాపు. అంటే బేబీ మూమెంట్స్ 10 సార్లు తెలిసినట్టుగా మనకు అనిపించాలి. అట్లా అనిపించట్లేకపోతే మట్టుకి ఖచ్చితంగా నేను చెప్పినట్టు చేయండి. అంటే ఇవి వేడివేడిగా తాగడం, గోరువెచ్చగా ఏమైనా తాగుతూ కొంచెం లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం అట్లా చేయండి. కొంచెం ప్రశాంతంగా ఉండండి, టెన్షన్ పడకండి, ప్రశాంతంగా చూడండి బేబీ మూమెంట్స్ మళ్ళీ ఇస్తుందా ఇవ్వట్లేదా అనేసి. సో ఇక్కడ మీరు ఎప్పుడు డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఇట్లా బేబీ మూమెంట్స్ అసలు పూర్తిగా తగ్గిపోయినాయి, పొట్ట చాలా టైట్గా అనిపిస్తుంది, బ్రీతింగ్ దగ్గర మనకు ఇబ్బందిగా అనిపిస్తుంది అంటే వెంటనే ఇమీడియట్లీ మనము గైనకాలజిస్ట్ని కలవాలి. ఎందుకంటే కొన్నిసార్లు ప్లజెంటా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, అలాగే ఉమ్మనీరు లెవెల్స్ ఎక్కువగా తక్కువగా ఉన్నా కూడా ఇట్లా కొన్నిసార్లు అట్లా అవుతూ ఉంటాయి మూమెంట్స్. కాబట్టి అంటే బిడ్డలో కూడా ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మూమెంట్స్ తగ్గిపోతాయి. సో అంటే మనము ఇవన్నీ చేసినప్పటికీ కూడా మూమెంట్స్ ఇవ్వట్లేదు అంటే వెంటనే డాక్టర్ని కలవాలన్నమాట. ఇంకా ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా మీరు కింద కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you so much.